ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం యూస్ చేస్తున్న బాత్రూమ్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనకు ఏ ఏ ఫలితాలు వస్తాయో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా అటాచ్డ్ బాత్రూమ్ కావచ్చు, ఓపెన్ బాత్రూమ్ కావచ్చు, హాల్ బాత్రూమ్ కావచ్చు, కామన్ బాత్రూమ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఫస్ట్ మన బాత్రూమ్ డోర్ ఓపెన్ చేయంగానే ఆ డోర్కి ఎదురుగా, అంటే డోర్కి ఎదురుగా వాల్ ఉంటే ఆ డోర్కి ఎదురుగా వాల్లో ఓ మిర్రర్ బిగించాలి. కరెక్ట్గా ఆ డోరు ఓపెన్ చేసినా క్లోజ్ చేసినా ఆ డోరు యొక్క ద్వారము ఆ మిర్రర్లో కనిపించాలి. అలా క్లోజ్ ఉండేలా వాల్ ఉండద్దు. బాత్రూంలో అంత పచ్చకర్పూరం పౌచులో పెట్టి డోర్ పక్కన తగిలించాలి. అలాగే మనం స్నానం చేసిన తరువాత హెయిర్ కానీ, షాంపూ యొక్క పీసెస్ కానీ, ఖాళీ అయిపోయిన షాంపూ యొక్క పీసెస్ కానీ కింద ఉంటే స్నానం అయిపోయిన తర్వాత ఆ హెయిర్, షాంపూ యొక్క కవర్స్ అన్నీ తీసి పక్కన పెట్టకూడదు, తీసుకెళ్ళి బయట పడేయాలి. ముఖ్యంగా మనం ఉన్న బాత్రూమ్ చాలా నీట్గా క్లియర్గా ఉండాలి. ఎందుకనగా అది చంద్రస్థానం. ఈ చంద్రస్థానం శుభ్రంగా ఉంటేనే ఆ ఇల్లు అంతా శుభ్రంగా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రతి బాత్రూంలో నైరుతి భాగాన ఒక గ్లాస్ కొంచెం దుడ్డుప్పేసి, అంటే కింద కాకుండా కొంచెం పైన భాగా నైరుతి భాగంలో కొంచెం గాజు పాత్రలో దుడ్డుప్పేసి పెట్టండి. అది ప్రతి గురువారం నాడు ఆ ఉప్పు తీసి ఏదన్నా చెట్టుకో మోరీలో వేసి మళ్ళీ ఫ్రెష్గా ఉన్న గ్లాసులో కొంచెం దుడ్డుప్పేసి నైరుతి భాగాన పెట్టండి. అలాగే మనం ఉన్న బాత్రూమ్ మీరు స్నానం చేసిన తర్వాతనో మీరు బాత్రూమ్ వెళ్ళొచ్చిన తర్వాతనో వీలున్నంత వరకు డోర్ ఓపెన్ చేసి పెట్టండి. అలాగే మన ఇంట్లో చిన్నపిల్లలున్నా పెద్దవారున్నా, ముఖ్యంగా చిన్నపిల్లలు వాళ్ళు వెళ్ళే హాఫ్ అన్ అవర్ ముందు గీజర్ ఆన్ చేయండి. వాళ్ళు స్నానానికి వెళుతున్నారు అని అనగా ఒక టూ త్రీ మినిట్స్ ముందే గీజర్ ఆఫ్ చేసిన తర్వాత వాళ్ళని స్నానానికి వెళ్ళేలాగా చూడండి. అలాగే పెద్దవారైనా మనం కూడా ముందుగా గీజర్ ఆన్ చేసుకొని స్నానానికి వెళ్ళే ముందు దాన్ని ఆఫ్ చేసుకోండి.
ఆన్లో పెట్టి స్నానానికి వెళ్ళడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే మనం ఉన్న బాత్రూమ్ చాలా నీట్గా క్లియర్గా పెట్టుకోవాలి. ముఖ్యంగా ఆ బాత్రూంలో ఎగ్జిస్టర్ ఫ్యాన్ ఉండాలి ఖచ్చితముగా. అది మనం వెళ్ళే ముందు, వెళ్ళొచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ముఖ్యంగా అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నప్పుడు పచ్చకర్పూరం ఉండాలి, అందులో దుడ్డుప్పు పెట్టుకోవాలి, చాలా నీట్గా పెట్టుకోవాలి. బాత్రూమ్ ఎదురుగా ఓ మిర్రర్ ఉండాలి. అలాగే బాత్రూంలో ఒక మిర్రర్ ఖచ్చితంగా ఫిట్ చేసుకోవాలి. ఈ యొక్క చిన్నపాటి జాగ్రత్తలు మనం ఉన్న బాత్రూంలో మనం పెట్టుకుంటే చంద్రస్థానం చాలా ఇంపార్టెంట్ కనుక ఆ ఇంటి vastu ప్రకారం కానీ మనం ఆ ఇంట్లో ఉన్నవారు చిన్నవారు, పెద్దవారు, పిల్లలు కానీ అద్భుతంగా ఉంటారు. కనుక ఈ యొక్క చిన్నపాటి జాగ్రత్తలు తీసుకొని ఆ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. స్వస్తి.